ఏమైంది?
కాలు దుప్పించారు కాలు మీద. ఆడేమైంది? ఎక్కేయండి సార్ కాలు.
కారు తొక్కించుకొని పోతానన్నారు.
కారు ఎక్కేయింది చూడండి.
దీనికి జగన్కి ఏం తేడా ఉందో తెలియదు. ఓ ఏదైనా వెహికల్ ఉంటే పిల్లలు
ఎట్లా ఎట్లా
ఎట్లా నిలిపినాము చూడాలనేసి ఎంతో ఆతృతంగా అరగంట సేపు నుంచి రోడ్లో నిలబడుకున్నారు.
కారే ఎక్కే ఎక్కించుకుని
కనీసం కారు కూడా నిలపకుండా పోతే ఏం అంత అర్జెంట్ పని ఏముందో తెలవట్లేదు. కారు కట్టంగా ఇరవై మంది ఆడోళ్ళు నిలబడుకున్నారు, నిలబడకుండా పోతున్నాడు. ఇప్పుడు అంత అర్జెంట్ కాడ పోయి ఏమి ఎమ్మెల్యేలతో మాట్లాడాలి, ఎంపీలతో మాట్లాడాలా? ఒక నాయకుడు ఇక్కడ చూడ, వీళ్ళకి ఏం పని? ఇంట్లో నుంచి వదిలేసి వచ్చి నిలబడుకున్నారు కదా రోడ్లో. కనీసం కారు కింద పడి తొక్కించుకొని పోతున్నారు.
మళ్ళా రావాల రిటర్న్.
పవన్ కళ్యాణ్ గారి కారు తొక్కించుకొని పోయింది. పవన్ కళ్యాణ్ గారి కారే, ఆయన ఉండే కారే, ఆయన కారు ఆయన కారే చుట్టూ టైర్ ఎంత ఎక్కిపోయింది. ఆయన పక్కన ఉండే సెక్యూరిటీ గార్డ్స్ అంతా కూడా ఏ తొక్కుతాను. నేను కూడా ఉన్నాను కింద, మా ఆడవాళ్ళంతా ఉన్నారు అక్కడే, అయినా కానీ తొక్కించుకొని పోతానే ఉన్నారు. మా
అభిమానం కదా అందుకు కదా.
ఒక ఒక కారు నిలబడినాను, ఒక కారు నిలబడినా ఏదో ఒకటి పోలీస్ కారు నిలబడినావా సార్? ఏ పోలీస్ కారు ఒకటి నిలబడిన బా, ఏం బా పోలీస్ కారు ఒకటి సార్
చూడండి కారు ఎక్కేయింది సార్. ఒక ఫైవ్ మినిట్స్ నిలిపింటే బాగుండే. వీళ్ళ కోసము మధ్యాహ్నం తెల్లవారి నుంచి వెయిట్ చేయినారు ఇక్కడ.
ఊర్లో టూ వీలర్ కూడా లేదా? టూ వీలర్ అన్న ఎత్తుకోండి, ఎత్తుకొని పదాము.
ఇక్కడెక్కడ ఉంది సార్?
పంపించారు.
గుద్దుకొని పోతున్నారు అంతే.
అక్క ఎక్కడ ఉంది?
అవునవును అవును.
అక్కడ.
ఆ, అవునా?
చూడండి అన్న.
ఉండు ఉండు బా. కాన్వాయ్ ఎక్కేయండి ఆయన.
ఆ, ఇక్కడ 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 ఉంది.
ఆయన పవన్ కళ్యాణ్ బా కారే ఎక్కి కాలు తగిలింది అంటున్నారు. ఉమ్, సరే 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 సరే.
ఆడ ఫస్ట్ ఒకటి పంపినారు సార్, మళ్ళీ అందరూ పడిపోయినారు సార్. ఆడ వైట్ కలర్.
ఆ కారే ఎక్కింది.
ఎక్కించినా కూడా పద పద అంటారు.
పవన్ కళ్యాణ్ ఆ కారే ఎక్కింది.
కాలేదు.
చిన్నప్పుడు ఎత్తుకోపోమా తగిలేదాకి.
కార్ తగిలింది.
బిడ్డ అంతా చెప్పిన మా అన్న మాట్లాడతాడు. టచ్ అయింది, తొక్కింది ఎక్కువ ఇదైంది మాత్రము జనాలు తొక్కింది దాని మీద. బాడీ గార్డ్స్ వాళ్ళు ఇలా జరిపినప్పుడు తగిలింది.
ఇప్పుడు వెహికల్ అక్కడ నిలిపినారా వాళ్ళు?
నిలపలేదు, స్లో చేసినప్పుడు జనాలు వచ్చినప్పుడు స్లో చేసి ఈ బాడీ గార్డ్స్ అంతా ఇచ్చేసినారు. అట్లా టైంలో పడిపోయి జనాలు వెనుకున్న జనాలు ముందుకు తోసి పడిపోయి తొక్కేసి.
ఓకే
పేరు హేమలత, ఇందిరానగర్ కాలనీ. పవన్ కళ్యాణ్ చూడడానికి కోసం ముందుకు రోడ్లో ఉన్నాము. అప్పుడు జనాలు తోసినప్పుడు కింద పడిపోయి తొక్కేసి కాలు కాలు అదే బాడీ గార్డ్స్ అంతా జనాలు మీద పడి తోసినప్పుడు
ఏం తొక్కేసినారు? దేంతో? కాదు సమ్మె, జనాలు తొక్కేసినారా లేకపోతే వెహికల్ తొక్కించింది?
వెహికల్ అయితే అంతలే టచ్ అయింది అంతవరకే. జనాలు తోసినప్పుడు పడిపోయి టచ్ అయింది కాలు.
కాలు ఏది తగిలింది అప్పుడు?
ఇక ఎక్స్రే తీసినారు, కండ నలిగిందన్నారు. ఇక్కడ జాయింట్ దగ్గర ఇది డౌట్ ఉంది, రేపు చెప్తాము అనేసి.
నీకు పెన్షన్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం, సరేనా? సార్ చెప్పి ఇచ్చేస్తాను, నేను తొందరపడను. ఎక్స్రే నార్మల్ ఉంది, రెండు ఎక్స్రేస్ కూడా. షోల్డర్ భుజం ఎక్స్రే నార్మల్ ఉంది, there is no fracture.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అందరూ సైలెంట్ ఉండండి.
Pawan Kalyan సార్కి
పవన్ కళ్యాణ్ సార్ గారికి ధన్యవాదములు సార్. నా కోసము జిల్లా అధ్యక్షుల వారిని పంపించి ఇంత కేర్ తీసుకున్నందుకు, మీ గిఫ్ట్ నాకు అందించినందుకు ధన్యవాదములు సార్. Thanks sir.
నవ్వుకున్నా సార్, సీరియస్
రేయ్.
పిల్లలు కదమ్మా, నువ్వు కదా పిల్లలు, ఇద్దరు పిల్లల, మీ ఆయన లేరా?
కొద్దిగా మీరు చేయి వెనక్కి పెట్టుకో.
అదే ఆ రోజు అలా జరిగింది కదా, కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సార్కి తెలిసింది సార్. సార్ కూర్చోన్నారు, మళ్ళీ పోతానే అక్కడ నుంచి సార్ నిన్న మాట్లాడి ఖచ్చితంగా నన్ను పంపించి సార్ లెటర్ పంపించాడు.
సైలెంట్గా ఉండండి కల.
పొద్దున ఏరోప్లేన్లో ఫ్లైట్లో పంపించాడు సార్.
కొంచెం అట్లా కొంచెం అట్లా పదండి.
సార్ ఇమీడియట్గా మీకు దెబ్బ తగులుతానే సార్ కారులో జీప్లోనే మిమ్మల్ని ఎక్కించారు. సారే ఆ రోజు ఎక్కించుకొని వచ్చింది, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సార్.
దిలీప్ అన్న కొంచెం వెనక్కి, కొద్దిగా వెనక్కి.
పట్టుకో దిలీప్, దిలీప్ పట్టుకో.
సార్ మీరు మధ్యలో కొద్ది మధ్యలో కొద్ది ముందు రండి సార్.
ఇట్లా చూడండి.
ఇన్ఛార్జ్ ఉన్నాడు, జిల్లా సెక్రటరీ ఉన్నాడు, ఇక్కడ మీ మండలాధ్యక్షుడు నాగరాజు ఉన్నారు. ఏదైనా కూడా మీ పెన్షన్ ప్రాబ్లం కూడా చెప్పావు, ఖచ్చితంగా దాన్ని ఇమ్మీడియట్గా ఫాలో అప్ చేసి చేద్దాం. దగ్గర నుండి చేసి నాగరాజు మీతో కోఆపరేషన్ వచ్చి ఎమ్మెల్యే గారు చెప్పి చేస్తాం హండ్రెడ్ పర్సెంట్. సరేమ్మా, రేపు డిశ్చార్జ్, రేపు మార్నింగ్ డిశ్చార్జ్ అవుతాము.
రేపు మార్నింగ్
మూడు వారాలు పడుతుంది నీకు రికవర్ అయ్యేదానికి. సరే, నెల రోజులు సరిపోతుంది. నమస్తే అమ్మా. అట్లనే సార్ కూడా తీసి ఈరోజు బాక్స్ కూడా పంపించినాడు సారు. పవన్ కళ్యాణ్ సార్ సొంతంగా పంపించినాడు. చూడు,
సార్ బాక్స్ కొద్ది పైకి పెట్టు.
వీలైతే ఒకసారి మాట్లాడిపించండి.
మాట్లాడిపిస్తానమ్మా.
Okay sir.
Hi doctor, doctor N Prasad, I'm orthopedic surgeon. So leg X-ray is also normal. There is no fracture as such in the leg and there is no fracture in the shoulder joint.
Okay okay
So it's a soft tissue injury. Huh? Basically, uh, నొప్పి ఉందా? నొప్పి ఉందా?
Fine doctor, fine doctor.
ఇక్కడ ఎక్కువ ఉంది. ఇక్కడ ఎక్కువ ఉంది.
ఉమ్, అందుకే చెప్తా ఉండేది.
తెలుసు. వద్దు.
మళ్ళీ ఆ సార్తో మళ్ళీ మాట్లాడిస్తా అని చెప్పాడు, మీటింగ్లో ఉన్నాడు. Madhu sir, sir Pawan Kalyan sir P A మాట్లాడు.
Hello sir, thanks sir, sir వాళ్ళంతా వచ్చినారు.
Speaker speaker sir.
Thanks sir. Okay sir.
చెప్పు సార్. హలో Madhu, ఇదో మధు, ఆ అమ్మాయి thanks చెప్తా ఉంది మీకు.
Hello.
Okay sir, okay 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 okay. Sir sir letter ఇది, లెటర్ హెడ్లో
రాయడా సార్ చదివి వినిపించండి సార్, ఏం చెప్పినారు సార్?
నేను చదువుతాను చదువుతాను చదువుతాను. PALAMANER దగ్గర ముసలిపేడు పర్యటనలో పర్యటనకు వెళ్ళిన సందర్భంగా చోటు చేసుకున్న జనం తాకిడి తోపులాటలో శ్రీమతి హేమలత గారి కాలికి గాయమైంది అని తెలిసింది. సార్కి తెలిసింది అంటే సార్ వెళ్ళిపోయింది కదా, తనకు తెలిసిన తర్వాత నాపై అభిమానంతో హారతి ఇవ్వాలని వచ్చిన సోదరి హేమలత గాయపడటం బాధ బాధ అనిపించింది.
వెనకాల అబ్బా, ఎంత దగ్గర పెడతావు, ఏం ఇది?
ఆమె త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. శ్రీమతి హేమలత అవసరమైన వైద్య సదుపాయాలన్నీ కూడా ఇప్పటికే జిల్లా యంత్రాంగానికి సూచించారంటే మీకు అన్ని ట్రీట్మెంట్ ఇవ్వాలని కూడా సార్ డాక్టర్లతో కలెక్టర్తో అంతా మాట్లాడినారు.
నేను.
సారే స్వయంగా సార్ సంతకం పెట్టి నీకు లెటర్ పెట్టాడు. ఇట్లా మీరు ఇటు నుంచి తీసుకో, మీరు ఇటు మన ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు మీకు దెబ్బలు ఆయన ఆయన చేతిలోంచి వచ్చింది నీకు.
మా సైలెంట్.
దాంట్లో ఏముందనే దానికన్నా దాని విలువ చాలా గొప్ప, వెలకట్టలేని విలువ. ఆయన మీకు దెబ్బ తగిలిందని అదే పనిగా నాకు ఫోన్ చేసి నిన్న రాత్రి, డాక్టర్ నేను జిల్లా అధ్యక్షుడు కాబట్టి నువ్వు పోయి అక్కడున్న ఇన్ఛార్జీలు వాళ్ళతో పోయి కలిసి ఆఫీసర్లు తీసుకుని వెళ్ళి పల పలకరించినా ఏం కావాలంటే అది చేసినా అని చెప్పారు. నిన్న కూడా పదివేలు ఇచ్చినట్టున్నారు కదా, పదివేలు ఇచ్చినట్టున్నారు. రేపు ఉదయం మీకు ఈ నెల రోజులకి సరుకులకి ఏం ఫ్రా నేను డాక్టర్తో కూడా మాట్లాడాను, ఫ్రాక్చర్ అట్లా ఏం కాలేదని చెప్పారు. రెండు రోజులు అన్ని నొప్పులు తగ్గుతాయి, ఒక పదిహేను రోజులు పడుతుంది ఈ నొప్పి తగ్గడానికి, రెండు వారాల నుంచి మూడు వారాలు పడుతుంది పూర్తి మీ నొప్పి తగ్గడానికి. అదృష్టం కొద్దీ ఫ్రాక్చర్ ఏం కాలా. పవన్ కళ్యాణ్ సార్ నీకు నమస్కారం పెట్టి బాగా కోలుకోవాలని చెప్పారు. సరేనా? వీలైతే నేను చెప్తాను సార్కి, మన వాళ్ళు ఎవరన్నా వచ్చి మీ ఇంటికాడికి వచ్చి సార్తో మాట్లాడించడానికి ప్రయత్నం చేస్తాను. సరేమ్మా?
నేను మా వాళ్ళని పంపిస్తానమ్మా. మీకు ఏ హెల్ప్ కావాలన్నా ఒకరిని పెడతాను నీకు ఇక్కడ. ఆ, సాయంత్రం పంపిస్తాను. మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా, ఏమైనా వెహికల్ కావాలన్నా నేను అరేంజ్ చేస్తాను, ఓకేనా?
మీరు ఇంటికి పోయేటప్పుడు కూడా
మొత్తం నేను అరేంజ్ చేస్తాను.
డిపార్ట్మెంట్ పంపిస్తాను. మా రండి, బయట తీసుకోవాలి. మా పవన్ కళ్యాణ్ సార్ మీకు ఇలా జరిగిందని తెలిసింది సార్, అక్కడ పడినప్పుడు తెలియదు. నేను నిన్న మంగళగిరి వెళ్తున్నాను, నెల్లూరు వెళ్తా ఉన్నాను, నెల్లూరు దాటాను కూడా సార్ ఫోన్ చేశాను, నేను జిల్లా అధ్యక్షుడు కాబట్టి. డాక్టర్ వెంటనే వెళ్ళు, వెనక్కి వెళ్ళి అమ్మాయి వల్ల సార్ మన వాళ్ళు పరామర్శించారు సార్, ఆల్రెడీ వాళ్ళు ధన సాయం కూడా చేశారంటే, లేదు నువ్వు వెళ్ళు, నేను గిఫ్ట్ పంపిస్తున్నాను, నేను లెటర్ పెడతా ఉన్నాను చెప్పి సార్ మార్నింగ్ ఫ్లైట్లో ఈ గిఫ్ట్ లెటర్ పెట్టి పంపించారు. అవి తీసుకొని నేను మళ్ళీ నెల్లూరు దాటిన వెనక్కి వచ్చాను. మళ్ళీ తిరుపతికి వచ్చి ఉదయాన్నే తీసుకొని సార్ ఆదేశాల మేరకు నీకు ఈ సార్ పవన్ కళ్యాణ్ సార్ ఇచ్చి పంపించారు. అలాగే మీరు మీరు కూడా ఇప్పుడు పెన్షన్ కార్డు, మీరు మీ హస్బెండ్ లేరని చెప్పారు, ఇద్దరు పిల్లలని పెన్షన్ కార్డు లేదని చెప్పారు. ఇమీడియట్గా అది మీకు పెన్షన్ కార్డు వచ్చేటట్టు పవన్ కళ్యాణ్ సార్ ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గారికి చెప్పి చేద్దాం. అదేవిధంగా మా జిల్లా సెక్రటరీ కూడా నిన్న పదివేలు మీకు ఇచ్చినట్టున్నారు. ప్లస్ ఈ నెలకు సంబంధించిన సరుకులన్నీ కూడా ఇస్తారు. రేపు మార్నింగ్ కూడా మన రేంజ్ ఆఫీసర్ గారు వాళ్ళ వెహికల్ లేకపోతే ఆయన కూడా వెహికల్ అరేంజ్ చేస్తున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని ఇంట్లో దింపుతాం. ఏ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా ఇక్కడ ఇన్ఛార్జ్ దిలీప్ గారు ఉన్నారు, సెక్రటరీ చేతన్, మా మండల అధ్యక్షుడు ఉన్నారు. ఏ ప్రాబ్లం ఉన్నా చెప్తే ఇమీడియట్గా మీకు సాల్వ్ చేస్తాం. సరేమ్మా? Thank you thank you.
Sir okay sir.
నమస్తే. మొన్న మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ సార్ ఇక ముసలిపేడు గ్రామంలో ఉన్న ఏనుగుల కుంకి ఏనుగుల సందర్శనార్థం ఇక్కడికి రావడం, దాదాపు కొన్ని వేల మంది కూడా పవన్ కళ్యాణ్ సార్ని చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ సార్ పర్యటన ముగించుకున్న తర్వాత ఆ రష్లో ఒక హేమలత అనే అమ్మాయి చిన్న గాయం అవడం వల్ల ఆ యొక్క గాయం చిన్న గాయం తగిలినా కూడా సోషల్ మీడియాలో అనవసరంగా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి పని పాట లేదు కదా, వాళ్ళు కారు కూతల్లాగా మాట్లాడడం అనేది జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ కాకుండా నిన్న నేను మంగళగిరిలో ప్రోగ్రాం ఉందని బయలుదేరి వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ సార్ నెల్లూరు క్రాస్ అయ్యాము. సార్ ఫోన్ చేసి ఆ యొక్క హేమలత అనే అమ్మాయి విషయం అడిగారు. అడిగితే సార్ మన జనసేన నాయకులు లోకల్గా ఉన్న ఇన్ఛార్జ్ అలాగే డిస్టిక్ సెక్రటరీ వెళ్ళి పరామర్శించారు. అలాగే డాక్టర్స్తో కూడా మాట్లాడారు. ఏ ఫ్రాక్చర్ లేదని తెలియజేశారు సార్ అని చెప్పినా కూడా లేదు డాక్టర్, ఖచ్చితంగా మీరు వెళ్ళి జిల్లా అధ్యక్షుడిగా పలకరించి రావాలని పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం పవన్ కళ్యాణ్ సార్ తను ఒక లెటర్ కూడా హేమలత గారికి రాయడం జరిగింది. ఇలా జరిగినందుకు ఎంతో చింతిస్తున్నానని. ఆ లెటర్తో పాటు పవన్ కళ్యాణ్ గారు ఒక చిన్న గిఫ్ట్ కూడా పంపడం జరిగింది. అది తీసి అది మార్నింగ్ ఎయిర్పోర్ట్లో మేము కలెక్ట్ చేసుకొని వచ్చి మా యొక్క నాయకులు దిలీప్ గారు, అలాగే చైతన్య గారు, ఆ మండలాధ్యక్షుడు నాగరాజు గారు, అలాగే మన ఆఫీసర్ గారు కూడా ఆ రోజు దెబ్బ తగిలిన వెంటనే మన రేంజ్ ఆఫీసర్ నారాయణ గారు ఆ హేమలత గారిని అతని వెహికల్లోనే కొంచెం దూరం తీసుకొని వచ్చి అంబులెన్స్ వచ్చిన తర్వాత షిఫ్ట్ చేశారు. మన రేంజ్ ఆఫీసర్ గారు కూడా మాతో పాటు ఉన్నారు. ఎవరైతే ఆ దెబ్బ తగిలిందో ఆ అమ్మాయిని పూర్తిగా కోలుకోవాలని పవన్ కళ్యాణ్ గారు మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఖచ్చితంగా వాడిని పలకరించడానికి మమ్మల్ని పంపించడం జరిగింది. హేమలత కూడా ఆ అమ్మాయి కూడా సార్ మేమంటే పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు ఎంతో అభిమానం, ఆ రోజు అనుకోకుండా ఈ సంఘటన జరిగింది. అయినా కూడా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ ఆ గుర్తు పెట్టుకొని మిమ్మల్ని పంపించి నా గురించి వాకప్ చేసినందుకు చాలా సంతోషమని తెలియజేశారు. అలాగే ఆమె కూడా పదివేల రూపాయలు నిన్న మా జిల్లా సెక్రటరీ చైతన్య కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఒక నెల సరుకులు కూడా మా జనసేన నాయకులు ఇస్తున్నారు. రేపు వాడిని ఇంటి వరకు చేర్చే ప్రక్రియలో వెహికల్ని కూడా తీసుకొని వచ్చి చేరుస్తామని మన ఆఫీసర్ గారు చైతన్య, మన దిలీప్ గారు కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఆమె ఇంకో రిక్వెస్ట్ కూడా చేసింది. వాళ్ళకు ఆమెకు హస్బెండ్ లేరు, పెన్షన్ లేదని చెప్పారు. ఖచ్చితంగా అది కూడా కళ్యాణ్ సార్ దృష్టి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారికి తెలియజేసి ఇమీడియట్గా ఆమెకు పెన్షన్ కార్డు వచ్చే విధంగా చేస్తామని తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారు చాలా బాధ్యతాయుతంగా ఈరోజు రాజకీయాల్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏ చిన్న ఎవరికి ఫస్ట్ ఆయన ఎనీ మీటింగ్ ఏ మీటింగ్ అయిన తర్వాత కూడా మీరందరూ కూడా క్షేమంగా ఇల్లు చేరండి అనే మాట పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క మీటింగ్లో చెప్తారు. జన సైనికుల గురించి, వారి గురించి కానీ ప్రజల గురించి అత్యంత పవన్ కళ్యాణ్ గారు కేర్ తీసుకునే వ్యక్తి. మనం చూస్తూనే ఉన్నాం, ఆ గిరిజన ప్రాంతాల్లో ఎక్కడో దాదాపు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కరెంటు, లైటు, ఫ్యాన్ చూడని వాళ్ళకు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు దాదాపు రెండు వందల తొంభై ఏడు పోల్స్ వేసి ఆ ఆ యొక్క గిరిజన ప్రాంతానికి ఈరోజు మొట్టమొదట పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు వాళ్ళు కరెంటు, లైట్ చూస్తున్నారు, ఫ్యాన్ చూస్తున్నారు. అలాగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరికీ కూడా ఇంతకుముందు గిరిజన ప్రాంతాల్లో రోడ్లు ఎక్కడ లేవో అక్కడ రోడ్లు పవన్ కళ్యాణ్ గారు వేయిస్తున్నారు. ఇప్పుడు కుంకి ఏనుగులు అంటే ఇంతవరకు ఇన్ని సంవత్సరాల నుంచి ఏనుగుల బెడదతో ఈ పలమనేరు ప్రాంతము, కుప్పం ప్రాంతం అంతా కూడా ఏనుగులు రావడం, అలాగే దాదాపు పది సంవత్సరాల్లో ఒక యాభై నాలుగు మంది మనుషులు ప్రాణాలు కోల్పోవడం, పంట నష్టం జరగడం, ఇవన్నీ కూడా చూసిన తర్వాత మొట్టమొదటిగా ఎవ్వరూ చేయలేనంతగా ఫారెస్ట్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ గారు కేర్ తీసుకొని కర్ణాటక గవర్నమెంట్తో మాట్లాడి కుంకి ఏనుగుల్ని తెప్పించారు. ఇప్పుడు దాదాపు ఆరు కుంకి ఏనుగులు ఇక్కడ మన ఫారెస్ట్లో మన రేంజ్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో వాటి అవి ఉన్నాయి. ఎవ్వరు ఇంకా మనం రైతులు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఎలిఫెంట్ దారి తప్పి వచ్చి అటాక్ చేస్తూ ఉంటే వెంటనే ఈ కుంకి ఏనుగులతో వాటిని తిరిగి అడవిలోకి పంపించే విధంగా, అలాగే ఏ టెక్నాలజీతో కూడా ఉపయోగించి ఎక్కడైతే ఏనుగులు ఈ యొక్క అడవి ఏనుగులు పల్లె పల్లెల్లోకి జొరబడుతున్నాయో ఆ బార్డర్ అంతా కూడా ఈ ఏఐ టెక్నాలజీలో వాటిని ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా సౌండ్ చేసి అవి తిరిగి ఫారెస్ట్లోకి వెళ్ళిపోయే విధంగా పవన్ కళ్యాణ్ గారు అన్ని జాగ్రత్తలు తెలుసు తీసుకుంటున్నారు. ఒకటే మనము గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక బాధ్యతాయుతంగా ఈరోజు ఆయన విలాసవంతమైన జీవితాన్ని వదిలి ఈరోజు ప్రజల కోసం రాష్ట్రంలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉందన్నా, దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్న పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవ ఆ రోజు జన టీడీపీ బీజేపీలతో జతకట్టి ముందుకు వచ్చి ఈ యొక్క విజయం కారకుల్లో మొ ఎవరు కారకుడు మొట్టమొదటి వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ గారని. అలాగే ఈరోజు ఆ విజయం రాజకీయ పార్టీలకు తెలుగుదేశంకు పవన్ కళ్యాణ్ గారికి విజయం కాదు, ఆ విజయం ప్రజలందరూ కూడా ఆ రాక్షస వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి గాలి పీల్చుకునే విధంగా ప్రజలను గెలిపించారు. ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ గెలిచి ప్రజలను గెలిపించారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ఇంకా మొన్న తిరుపతిలో జరిగిన ఎర్రచందనం స్మగ్లింగ్ మీద ఉక్కుపాదం మోపబోతున్నారు. ఎవరైతే స్మగ్లింగ్ చేస్తారో వాళ్ళందరి కథ చూస్తామనే విషయంగా క్లియర్గా చెప్పారు. ఆ దాదాపు ఆ కొండల్లో ఉన్న మన అత్యంత విలువైన ఎర్రచందనాన్ని కాపాడే ప్రక్రియలో పవన్ కళ్యాణ్ గారు ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ అంతా కూడా నిర్ణయించి వా వాటిని కేర్ తీసుకునే విధంగా అడుగులు ముందుకు వేస్తున్నారు. మీరు చూస్తున్నారు, పంచాయతీరాజ్ వ్యవస్థలో కూడా ఆయన దాదాపు ఒకే రోజు పదమూడు వందల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో మీటింగ్ పెట్టి పంచాయతీ ఈరోజు పంచాయతీకి అత్యంత రోడ్లు కానీ, అక్కడున్న వాటర్ సప్లై కానీ, అక్కడున్న మురికిని కంట్రోల్ చేయడంలో కానీ, ఇవన్నిట్లో కూడా పంచాయతీ శాఖ వ్యవస్థను కూడా పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క కమిట్మెంట్కి నిదర్శనాలు. అలాగే ఈరోజు ఒక చిన్న దెబ్బ తగిలిన ఆ హేమలత గారిని పరామర్శించడానికి ఇంతమంది నాయకుల్ని తిరిగి పంపించారంటే ఆయన కన్సర్న్ ఎలా ఉందనేది అందరూ కూడా గమనించాల్సిన విషయాన్ని తెలియజేస్తూ, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి మా తరఫున కూడా, జిల్లా తరఫున, మా నాయకుల తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.